హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు మరొక్కసారి మన ఛానల్కి ఎంతో చక్కటి గుర్తింపు తెచ్చిన ఒక అద్భుతమైన భగవత్ స్వరూపంగా నేను భావించే ఒక సూర్యచంద్రులు మరొక్కసారి మీ ముందుకు తీసుకురాబోతున్నాను. అలాగే చక్కటి ఏడురాళ్ల దుద్దులు, అలాగే చిన్న ఐటమ్స్ ఉన్నాయండి. ఒక చక్కటి రింగ్, ఫ్యాన్సీ లేడీస్ రింగ్ కూడా ఉంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, కొన్ని ఐటమ్స్ ఇన్ఫ్యాక్ట్ మీరు నమ్మరండి, సూర్యచంద్రులు చాలామంది చేస్తుంటారు. చాలా డిఫరెంట్ సైజుల్లో, డిఫరెంట్ వెయిట్స్లో, డిఫరెంట్ డిజైన్స్లో కూడా చేస్తుంటారు. ఈవెన్ మనం కూడా ఓ 2-3 రకాల సూర్యచంద్రులు చేస్తుంటాం. బట్ నేను చూపిస్తున్న ఈ డిజైన్ పర్టికులర్గా ఓ 12 గ్రామ్స్లో సూర్యచంద్రులు, 6 6 అనుకోండి, ఒక 12 గ్రామ్స్లో పేర్ సూరజ్ చాంద్ సూర్యచంద్రులు, ఇవి పర్ఫెక్ట్ సక్సెస్ఫుల్ డిజైన్ అండి. వీటికి దొరికిన అభిమానం మిగిలిన డిజైన్స్కి దొరకదనే చెప్పాలి. ఎందుకంటే కంప్లీట్గా హ్యాండ్మేడ్ అండి, ఫుల్లీ హ్యాండ్మేడ్ jewellery. ఈ సూర్యచంద్రులు ఎంత బ్యూటిఫుల్గా అంటే మనం 12 గ్రామ్స్లో మనం సైజ్ కూడా చాలా బాగా తేల్చామండి. ఆ 6 గ్రాముల్లో ఈచ్ పీస్ చక్కగా ఒక 1 రూపీ కాయిన్ సైజు వచ్చేలాగా ఈ సూర్యచంద్రులు మనం డిజైన్ చేయడం జరిగింది. ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. మంచి అభిమానం, మంచి రెస్పాన్స్ వచ్చింది కస్టమర్స్ నుంచి. రెగ్యులర్గా ఇది చాలా పాత డిజైన్ అండి, మీరు నమ్మరు. నేను బహుశా ఒక 20 years back create చేసుకున్న డిజైన్ ఇది. నేను ఆ రోజు యూట్యూబ్ లేదు, వీడియోస్ లేవు, నేను పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద లేనమాట. జనరల్గా నా వర్క్ కోసం నేను చేసుకున్నవి. ఆ డిజైన్ తర్వాత నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మనం వీడియోస్ చేయటం జరిగింది. నాకు వీడియో కూడా లేదండి నా దగ్గర ఆ రోజు, జస్ట్ ఒక ఫోటో ఉంటే పెట్టాను స్టార్టింగ్ వీడియోలో. అది చూసి అప్పటి నుంచి దీని మీద ఆర్డర్స్ స్టార్ట్ అయినాయండి. స్టార్ట్ చేసాం మళ్ళీ వర్క్ చేయటం దీని మీద. మధ్యలో కూడా చేస్తూ ఉండేవాళ్ళం, బట్ వీడియోస్ లేవు కదా, మీ దాకా రీచ్ అవుతుందని అనుకోవట్లేదు నేను. సో ఆ తర్వాత నేను స్టార్ట్ చేసిన తర్వాత ఈ పర్టికులర్గా ఈ సూర్యచంద్రులకు వచ్చిన అభిమానం, ఆదరణ మరే డిజైన్కి రాలేదని చెప్పాలండి. ఈ సెగ్మెంట్లో బ్యూటిఫుల్గా కెంపులు, పచ్చలు, సీజెట్స్, రూబీ ఎమరల్డ్ సీజెట్స్ కాంబినేషన్లో ఎక్కడ ఏది అవసరం, ఎంతవరకు అవసరం చక్కగానండి. ఆ హ్యాండ్మేడ్ jewellery అవ్వటం వల్ల మీకు బ్యాక్ సైడ్ కూడా చక్కగా మాకు గోల్డ్ హుక్ తోటి, సిల్వర్ హుక్తో కూడా చేస్తుంటామండి. కొంతమంది ఈ బ్యాక్ సైడ్ మాకు గ్రామ్ తగ్గుతుందండి, సిల్వర్ హుక్ ఇచ్చేయమంటూ ఉంటారు.
చేస్తూ ఉంటాం. దాని మీద కూడా నేను వీడియో చేయటం జరిగింది. ఫస్ట్ అప్పుడు ఏం చేయాలండి, మనం ఇది తయారు చేసిన తర్వాత ఆ వెయిట్ ఒకసారి తీసేసుకుని ఆ తర్వాత సిల్వర్ దాన్ని అటాచ్ చేయాలి. హాల్ మార్కింగ్ కూడా ముందే అయిపోవాలి. అయిపోయిన తర్వాతే మనం సిల్వర్ హుక్ పెట్టగలుగుతాం. బట్ ఈరోజు నేను చూపిస్తున్న ఈ పీస్ ఫుల్లీ 916 జ్యువెలరీలో చేసామండి. కంప్లీట్గా బ్యాక్ సైడ్ హుక్ కూడా గోల్డ్లో చేసాం. ఓ 11.5 గ్రామ్స్లో వచ్చేసింది నెట్ గోల్డ్. ఎక్స్ట్రాడినరీగా వచ్చినాయండి. చక్కగా సైజ్ కూడానండి డిఫరెంట్ సైజెస్ చేస్తూ ఉంటాం. ఈ హ్యాండ్మేడ్ అనేటప్పటికి ఏమవుతుందంటేనండి, ఎప్పుడూ ఒకే సైజు ఒకే వెయిట్స్ రావు. వెయిట్స్ జనరల్గా ఒక హాఫ్ గ్రామ్ వెయిట్ మారుతూ ఉంటాయి. ఒకసారి 12 వస్తాయి, ఒకసారి 11.5 వస్తాయి, ఒకసారి 12.5 రావచ్చు. ఈ విధంగా కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది. ఒకే స్వర్ణకారుడు చేసిన రిపీటెడ్గా నేను జనరల్గా నా వర్క్స్ అన్నీ ఒక చేత్తో వర్క్ సెట్ అయింది అంటే ఆ చెయ్యి మారకుండా చూసే ప్రయత్నం చేస్తుంటానండి. అదే చేతితోటి మళ్ళీ ఇంకో పీస్ తయారయ్యేలాగా చూస్తుంటాను. స్టిల్ హ్యాండ్మేడ్ jewellery అవటం వల్ల కొంత మార్పులు వస్తూ ఉంటాయి, అవి సహజం. బట్ అవి గుర్తించడం కూడా కష్టం లేండి. వెయిట్లో తెలుస్తాయి తప్ప మిగిలిన ఫినిషింగ్లో తెలిసే అవకాశం కూడా ఉండదు. అది మేము గుర్తుపట్టగలుగుతాం. ఇది ఆ విధంగా హ్యాండ్మేడ్ jewellery చేస్తాం. బట్ చేత్తో చేస్తే ఇది నేను క్యాడ్లో చేయొచ్చండి. ఈ పీస్ కావాలంటే యాజ్ it ఈజ్గా నేను క్యాడ్కి కూడా వెళ్ళిపోవచ్చు. బట్ అన్నీ ఆ విధంగా చేస్తే ఆ jewellery తయారు చేసే ఆ ఫీల్ ఉండదండి. ఆ చేత్తో చేస్తే ఈవెన్ ఆ స్వర్ణకారులకు కానీ మాకు కానీ చేయించే మాకు కానీ ఎక్కడో ఆ ఫీల్ మిస్ అవుతాం. అది చెప్పేది కాదనమాట. సో అది మిస్ కాకుండా ఆ లైవ్లీనెస్ jewellery చేస్తున్నామంటే మనం ఊరికే ఏదో వ్యాపారంలాగా తయారు చేస్తున్నాం, అమ్ముతున్నాం, పట్టుకెళ్ళిపోతున్నారు, ఇది కాదండి. లోపల ఒక సాటిస్ఫాక్షన్ ఇన్ని సంవత్సరాలు వర్క్ చేసిన తర్వాత అది కూడా కావాలి. అది లేకుండా అది మిస్ అయితే వర్క్ చేయలేం, నేనైతే చేయలేనండి. సో ఆ విధంగా చేయగలిగినప్పటికీ మాకు ఇంకా క్యాడ్కి వెళ్ళామనుకోండి, ఇంకా తక్కువ ఖర్చుతో తక్కువ టైంలో అయిపోతాయండి వర్క్స్. బట్ అన్ని వర్కులకి ఏది అవసరమో అది చేస్తున్నామండి. ఏది అవసరం లేదో లేట్ అయినా పర్లేదు. అంత నా నేచర్ ఏంటంటేనండి, పరిగెట్టి పాలు తాగటం కన్నా నిలబడి నీళ్లు తాగటానికి ఇష్టపడుతూ ఉంటాను. సో ఆ విధంగా ఇప్పటికీ ఆ ఫీల్ మిస్ కాకుండా పనులు చేస్తూ ఉంటామండి. సో సూరజ్ చాంద్, సూర్యచంద్రులు నాకు ఈ సూర్యచంద్రులు చూస్తుంటే బాలా త్రిపుర సుందరి అమ్మవారు, దసరాల్లో బాలా త్రిపుర సుందరి అమ్మవారు రూపం మనం ఒకరోజు చూస్తూ ఉంటాం ఆ డేస్లో. అమ్మవారు గుర్తొస్తారండి. అంత బ్యూటిఫుల్గా తయారవుతాయి ఇవి నా దగ్గర. అది చాలా అదృష్టంగా భావిస్తూ ఉంటాను. అలాగే మీ ఆదరణ కూడా. ఇవన్నీ చేయగలుగుతున్నామంటే కేవలం మీ ఆదరణ అండి, అదే కారణం తప్ప ఇంకోటి కాదు. ఆ విధంగా మనం ఈ లక్ష్మీదేవి రింగు, ఇది కూడా నా సిగ్నేచర్ ఐటమ్ అని చెప్పాలండి. మన ఛానల్లో మనం క్రియేట్ చేసుకున్న ఒక ఎక్స్ట్రాడినరీ లక్ష్మీదేవి rings కొన్ని లక్షలు ఉంటాయి. బట్ ఈ రింగ్కి వచ్చే ఆదరణ, ఈ రింగ్కున్న వచ్చిన కంప్లీట్ రూపం అండి. ఈ 1 ఇంచులో 1 ఇంచుకున్న తక్కువే ఉంటుందేమో, కిరీటం దగ్గర నుంచి కాళ్ళ వరకు, కాళ్ళ కింద ఉన్న అమ్మవారు కూర్చున్న పద్మంలో కూర్చున్న లక్ష్మీదేవి అమ్మవారు పూర్తి రూపం, అన్ని ముద్రలతోటి, అభయహస్తం, మీకు ఆ వరదహస్తం, అమ్మవారు చక్కగా పద్మాలుగా కానివ్వండి, అన్నీ క్రిస్టల్ క్లియర్ క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి. ఈ రింగ్ కావాలని, జస్ట్ ఈ 6 గ్రాముల రింగ్ కావాలని ఎక్కడెక్కడి నుంచో ఆర్డర్స్ వస్తుంటాయండి, ఎక్కడెక్కడి నుంచో అడుగుతూ ఉంటారు. అంత ఎస్ డిజైన్ అప్పుడు అంతే ఎఫర్ట్ పెట్టాములేండి, ఒకసారి పెట్టామంటే అంతే. డిజైన్లో స్ట్రెంగ్త్ ఉందనుకోండి, కొన్ని సంవత్సరాల పాటు అది ఊట బావే వస్తూనే ఉంటాయి, ఊరుతూనే ఉంటాయి నీళ్లు. సో ఆ విధంగా చక్కగా ఇంకొక ఫ్యాన్సీ రింగ్ చూపిస్తానని చెప్పాను మీకు. జస్ట్ ఒక 3 గ్రామ్స్లో బ్యూటిఫుల్గా ఉందండి, సీజెడ్స్ తోటి డైమండ్ ఫినిష్లో, చూస్తే డైమండ్ రింగే అనుకుంటారు, అంత నీట్గా వచ్చింది. అడ్వాన్స్డ్ క్యాడ్లో చేయడం జరిగింది. ఈ బెండ్స్, ఈ ఫినిషింగ్ రావాలంటే మళ్ళీ క్యాడ్లోనే చేయాలండి. క్యాడ్ని తక్కువ చేయటం నా ఉద్దేశం కాదండి. CAD is a wonder, again depends upon the CAD engineer. CAD engineer సరిగా, ఇప్పుడు కార్ బెంజే నడిపే డ్రైవర్ సరిగా లేదనుకోండి, అది బెంజ్ అయినా ఉపయోగం ఏమి ఉండదు. సాఫ్ట్వేర్ ఎప్పుడూ అడ్వాన్స్డ్గానే ఉంటుందండి, దాన్ని ఆపరేట్ చేసే టెక్నీషియన్ కూడా అడ్వాన్స్డ్గా ఉండాలి, otherwise there will be no use, right? ఆ విధంగా అడ్వాన్స్డ్ మంచి పనితనం ఉన్న క్యాడ్ ఇంజనీర్లతో డిజైన్ చేయబడ్డ రింగ్ అండి, ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. మా మూర్తులు ముఖ్యంగా ఇప్పుడు ఈ రింగ్ ఉంది చూడండి, ఈ రింగ్ ఆ చిన్న, ఇది 1 ఇంచ్ రింగ్ అండి. ఇందులో పద్మం, కిరీటం, హస్తాలు అన్ని ముద్రలు వచ్చేసినాయి. ఫేస్ ఎంత ఉందండి? సమ్ 2 mm, 2 mm, 2.5 mmలోనే ఫేస్ ఉంటుంది. లైక్ మొత్తం బాడీలో ఫేస్ ఏరియా ఎంత అండి, ఎంత అలాట్ చేయగలను నేను ఇక్కడ? అమ్మవారి ఫేసు హార్డ్లీ 2 mm. ఆ 2 mm ఫేస్లో మీకు మీరు గమనించండి, క్లోజ్ పిక్స్ ఉన్నాయి, పట్టుకెళ్ళిన వాళ్ళైతే లైవ్గా చూస్తూనే ఉంటారు. అన్నీ క్రిస్టల్ క్లియర్గా అమ్మవారి ఫేస్లో చిరునవ్వు దగ్గర నుంచి ముఖ కవళికలు, కళ్ళు, ముక్కు, చిరునవ్వు, మందహాసం ఎక్స్ట్రాడినరీ, కిరీటం అద్భుతంగా ఉంటాయి. అంత బ్యూటిఫుల్ రింగ్ అండి, నాకు చాలా ఇష్టమైన రింగ్ అనమాట. అలాగే కస్టమర్స్కి కూడా. ఇంకా 7 రాళ్ళ దుద్దులండి, ఇవి పెద్దవాళ్ళకి ఎస్పెషల్లీ కావాలని 7 రాళ్ళ దుద్దులు డైమండ్ ఫినిష్లో బ్రాండెడ్ సీజెడ్స్ వాడి డైమండ్ ఫినిష్లో చేస్తామండి. ఒక 6 గ్రామ్స్లో, 5.5 6 గ్రామ్స్లో వచ్చేస్తాయి. మంచి బ్రాండెడ్ సీజెడ్ వాడతాం, దాంతో ఎక్స్ట్రాడినరీగా చక్కగా పెద్దవాళ్ళకైతే అంతే బ్యూటిఫుల్గా డైమండ్ షర్ట్స్ పెట్టుకున్నట్టే. ఎందుకంటే వర్క్ అంతా డైమండ్ వర్కేనండి, కేవలం రాళ్ళు మాత్రమే సీజెడ్స్.
అవి కూడా బ్రాండెడ్ సీజెడ్స్ అవటం వల్ల మీకు ఎక్కడ డైమండ్ లుక్ అనేది మిస్ కాదు. సో ఆ విధంగా సూర్యచంద్రులు, లక్ష్మీదేవి రింగు, ఈ ఐటమ్స్ తోటి ఈ వీడియో చేయడం జరిగిందండి. వీడియో అంతా చూడండి, మీకు అన్ని ఐటమ్స్ మిస్ కాకుండా చూడండి. Thank you so much. That's all for the day. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.